హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదిగోండి స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము. ఇది లైనింగ్ బ్లౌజ్ అనమాట. లైనింగ్ బ్లౌజు లైనింగ్ అతికేసాను. ఇక్కడ రెండు హ్యాండ్స్ పెట్టాను కదా. ఫస్ట్ ఫస్ట్ లెఫ్ట్ హ్యాండ్ని తీసుకుని నాలుగు వేలు కొలత పెట్టి అక్కడి నుంచి కొంత క్లాత్ని పెద్ద డాట్కి తీసుకుని పెద్ద డాట్ అయితే ఈ విధంగా క్రాస్గా పైకి క్లాత్ పైకి వచ్చే వరకు డాట్ వేస్తాను. ఈ పెద్ద డాట్ వచ్చేసి టూ టైమ్స్ కుట్టుకోవాలి. చిన్న డాట్లు ఉంటాయి కదా మనకి పట్టీ దగ్గర నుంచి చంకలోంచి వచ్చే డాట్లకి వన్ టైం కుట్టుకుంటే సరిపోద్ది. ఈ పెద్ద డాట్ ఎదురుగుండా ఈ మనకి పట్టీ కొలత దగ్గర నుంచి ఒక డాట్ లాగేసి మళ్ళీ చంకలోంచి పెద్ద డాట్ ఎదురుగుండా ఒక డాట్ లాగేసాను. ఇంతేనండి. షేపు మనకి షేపు చక్కగా నిలబడుతుంది, రౌండ్గా వస్తుంది ఈ విధంగా వేస్తే మీకు. అయితే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఈ చిన్న ఆదివారికి నేను వేళ్ళ కొలతలతో షేప్ వేసినప్పుడు మూలకు వచ్చేసినట్టు అనిపిస్తుంది అనేసి. మూలకు వచ్చేసింది అంటుంది, అనిపించినట్టు కూడా కాదు. అయితే ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు అలా అను అనుకున్నారంటే అది అపోహ అని నేను అంటాను. చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా మీరు ఏ సైజుకి వేస్తున్నా వేళ్ల కొలతలు ఇంతేనండి. చిన్న సైజు వారికి రెండు వేళ్లే పెట్టాలేమో, లేదంటే ఒక్క వేలే ఒకటిన్నర వేలు పెట్టాలేమో అని మీ మీకు డౌట్ ఉండొచ్చు. చాలామంది కొత్త వారికి ఈ డౌట్లు వస్తాయి. నిజానికి ఇక్కడ చిన్న చిన్న సైజు వారికి ఎన్ని వేళ్ళు, పెద్ద సైజు వారికి ఎన్ని వేళ్ళు అని ఉండదు. ఏ సైజు వారికైనా మీరు హుక్స్ పట్టికి నాలుగు వేళ్ళు పెట్టవలసిందే, తాళ్ళు పట్టికి మూడు వేళ్ళు పెట్టవలసిందే. ఏ సైజు వారికైనా మన హృదయ భాగం ఏదైతే ఉంటుందో చెస్ట్ చెస్ట్ దగ్గర దూరం మనకి ఛాతికి దూరాన్ని ఈ వేళ్ల కొలతలు మనకు టేప్తో చూసుకుంటే రెండున్నర ఉంటుంది. అర్థమైందా మీకు? ఇప్పుడు టేప్తో లేక కొలవ కొలిసారా మీరు ఎప్పుడైనా? వేళ్ళు కొలతలు మూడు పెట్టేసి అక్కడ ఎంతవరకు వచ్చింది, ఆ మూడు వరకు ఆ నాలుగు వరకు అనేది ఎప్పుడైనా కొలిచారా? కొలిచి చూడండి ఒకసారి. టేప్ కొలతలతో రెండున్నర అలా వస్తుంది, అంతకన్నా ఎక్కువ రాదు. పెద్ద డాటు వేయడానికే కదా దూరం చూస్తున్నాం. మరి బాడీ కొలతలు తీసినప్పుడు ఎప్పుడూ కూడా మనం ఛాతీ మధ్యలో రెండు ఛాతీ రెండు ఛాతీల మధ్యలో దూరాన్ని టేపుతో మనం కొలవం. ఎందుకని? అక్కడ రెండున్నరకి దూరం పెట్టుకుంటే ఏ సైజు వరకైనా సరిపోద్ది. దాని మీద ఎక్కువగా అపోహలు పెట్టుకోకండి. నేనైతే ఆల్మోస్ట్ పదిహేను సంవత్సరాల నుంచి ఈ విధంగానే స్టిచ్ వేస్తున్నాను. ఎప్పుడూ నాకు అలాంటి ఆలోచనే రాలేదు. ఈ చిన్న సైజు వరకు ఒక పక్కకి వెళ్ళిపోతుంది సాతి అన్నట్టు నాకు ఎప్పుడూ అనిపించలేదు. అలాగే సేమ్ టైం నేను కుట్టిన బ్లౌజులు ఇచ్చిన వారు అస్సలు ఛాతి దగ్గర ఎప్పుడూ నాకు రిపేర్ అనేది చెప్పలేదన్నమాట. అంత పర్ఫెక్ట్ అని నేను చెప్పగలను ఈ వేళ్ల కొలతలతోటి షేపు. ఇక్కడ చూడండి, నేను మూడు వేలు పెట్టి ఇక్కడి నుంచి కొంత క్లాత్ని తీసుకుని పెద్ద డాట్ వేసేస్తున్నాను. ఇది దేనికి మనకి తాళ్ళ పట్టీకి అన్నమాట. తాళి పట్టీకి వెళ్ళే షేప్ అన్నమాట. తాళి పట్టీకి వెళ్ళే షేపుకి మూడు వేలు కొలత, మరి హుక్స్ పట్టీకి వెళ్ళే షేప్కి నాలుగు వేలు కొలత. ఈ పెద్ద డాట్ వేసే దూరమే మనం ఇక్కడ ముఖ్యం. ఈ చిన్న డాట్లు అంటారా, పెద్ద డాట్ ఎదురుగుండా వస్తాయి మధ్యలోంచి సంకలోంచి. వీటికి పెద్ద లెక్క ఉండదన్నమాట, పెద్ద డాటే లెక్క.
పెద్ద డాట్ పర్ఫెక్ట్గా వెయ్యాలి. అది ఈ చేతి కొలతలతో పర్ఫెక్ట్, ఇంకా దీనికి తిరగలేదని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకంటే నేను కొన్ని వేల జాకెట్లు కుట్టాను, ఒకటి రెండు కుట్టు కాదు మీకు చెప్పేది. కొన్ని వేల జాకెట్లు ఒక పదిహేను సంవత్సరాల నుంచి కుట్టడం వల్ల నాకు దీని మీద గ్రిప్ ఉంది కాబట్టి మీకు ఖచ్చితంగా చెప్పగలను. చిన్న సైజు వారైనా పెద్ద సైజు వారైనా మీరు ఏ సైజు వారైనా మీకు మూడు ఏళ్ళు తాళ్ళు పట్టీకి కొలత పెట్టి పెద్ద డాట్ వేసేయండి, నాలుగు వేళ్ళు కొలత పెట్టి ఉక్స్ పట్టీకి పెద్ద డాటు వేసేయండి. పెద్ద డాటుకి క్లాతు ఎంత తీసుకుంటున్నారు అనేది ఎప్పుడు ఆలోచించమని చెప్తాను. చిన్నగా సాతి ఛాతి చిన్నగా ఉందనుకోండి, అంటే బ్రెస్ట్ చాలా చిన్నగా ఉన్నప్పుడు ఈ పెద్ద డాటుకి తీసుకునే క్లాత్ ఏదైతే ఉంటుందో అది తక్కువ తీసుకోవాలి. ఎందుకంటే ఆ చిన్న ఛాతి వారికి అది సరిపోద్ది. లే అలా కాకుండా ఎక్కువ క్లాత్ తీసుకున్నారనుకోండి ఆ ఏరియాలో లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఆ బ్రెస్ట్ ఎంత ఉందో అంతే మీరు అంతకు తగ్గట్టే తీయకపోతే ఆ లూజ్ వచ్చేస్తుంది. బ్రెస్ట్ కంటే ఎక్కువగా పైకి ఇలాగా ఎత్తుపెట్టినట్టు లూజ్ వస్తుంది అనమాట. అదే మీరు పెద్ద సైజు బ్రెస్ట్ ఉన్న వారికి ఈ పెద్ద డాటికి ఎక్కువ క్లాత్ తీసుకుని వేశారనుకోండి, వాళ్ళకి ఆ ఛాతి నిలబడి ఫిట్గా పడుతుంది అనమాట, నిలబడుతుంది, వాలిపోకుండా ఉంటుంది. ఒక సిస్టర్ అయితే ఇలా కామెంట్ చేశారు, ఇలా షేపు వాలిపోతుందండి అనేసి, కిందకి వాలిపోతున్నట్టు ఉంటుంది అనేసి. కిందకి వాలిపోతుందంటే దానికి కారణం ఏంటనుకుంటున్నారు? పెద్ద డాటికి తీసుకునే క్లాత్ని మీరు చాలా తక్కువ తీసుకున్నారనుకోండి పెద్ద సైజు వాళ్ళకి ఆ ఛాతీ కిందకి నిలబడిపోద్ది అనమాట. అది నిలబడదు, మోయలేనట్టుగా కిందకి. మీరు డాట్ చిన్నదేసినప్పుడు అక్కడ క్లాత్ జనరేట్ అయినప్పుడు ఏమంటారు ఆ చా ఆ ఛాతి అందులో ఏం కూర్చుంటుంది చెప్పండి. అందుకనే పెద్ద ఛాతి వారికి పెద్ద డాటికి ఎక్కువ క్లాత్ తీసుకోండి, చిన్న ఛాతి వారికి చిన్న పెద్ద డాటికి చి తక్కువ క్లాత్ తీసుకోండి. ఈ విధానం ఒకటే గుర్తుపెట్టుకోండి. ఇలా కాకుండా మాకు అలా అయితే కన్ఫ్యూషన్గా ఉందంటే వాళ్ళు ఇచ్చిన అదే బ్లౌజ్ ఉంటుంది కదా, దాని మీద దానికి పెద్ద డాట్ ఉంటుంది కదా, ఆ వెడల్పుని కొలిచిన కూడా డాట్ వేసుకోవచ్చు అని చాలా వీడియోల్లో మీకు చెప్పాను షేప్ గురించి. షేప్ గురించి ఇంత వివరంగా మీకు ఎందుకు చెప్తానంటే ఇంత ఈజీ షేపు మెజర్మెంట్ మీకు ఎక్కడ ఉండదు, ఇంత పర్ఫెక్ట్గా కూడా రాదు. కాబట్టి ఇందులో కొంచెం గ్రిప్ని సాధించండి. కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవ్వచ్చు, కొన్నిసార్లు ప్రయత్నించండి, ఎప్పటికైనా మీరు సక్సెస్ అవుతారు. ఏదైతే రాదనుకుంటారో దాని మీద ఎక్కువ ఎఫెక్ట్ పెట్టండి, తప్పకుండా వస్తుంది.
ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఛాతీ మీద ఆధారపడి ఉంటుంది, బ్యాక్ పార్ట్ వచ్చేసి మెడ రౌండ్ మీద ఆధారపడి ఉంటుంది. అప్పుడే బ్లౌజు అందంగానే ఉంటుంది, బాగా సెట్ అవుతుంది. మరి ఫ్రంట్ డాట్ గురించే మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం. ఫ్రంట్ డాట్ అనేది పెద్ద డాట్ మీద ఆధారపడి ఉంటుంది. మళ్ళీ ఈ మూడు చిన్న డాట్లు మీరు ఏ విధంగా వేసినా ఆ బ్లౌజ్ సెట్ అవుతుంది. ఈ పెద్ద డాట్నే మంచి కొలతలతోటి మీరు టేప్తో వేసినా మంచిగా వేయాలి, లేదా ఇలా వేళ్ళు కొలతలతో వేసినా మంచిగా వేయాలి. పెద్ద డాటే ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ పెద్ద డాట్కి పెద్ద ఛాతీ ఉన్నవారికి పెద్ద డాట్కి ఎక్కువ క్లాత్ తీసుకోమంటున్నారు కదా, అలాంటప్పుడు ఫ్రంట్ ముక్క చిన్నదైపోద్ది కదా అని ఒక సిస్టర్ కూడా కామెంట్ చేసింది. మీరు అలా అనుకున్నప్పుడు చాలా విపరీతమైన బ్రెస్ట్, చాలా పెద్ద బ్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మీరు ఈ ఫ్రంట్కి ఈ ఫ్రంట్ ముక్క కాస్త ఎక్కువ తీసుకోవచ్చు. అది మనం వెడల్పు ఎక్కువ తీసుకోవాలి, ఒక ఇంచు ఇంచున్నర వరకు, కావాలంటే రెండు ఇంచులు కూడా తీసుకోవచ్చు చివరన. అది ఎప్పుడైనా వీడియోలో చెప్తాను. అది పెద్ద యూజే కాదు, నేను ఎప్పుడూ ఫాలో అవ్వను. కాకపోతే ఎక్కువ బ్రెస్ట్ ఉన్న వారికి యూజ్ అవ్వచ్చు, అలా తీసుకోవచ్చు అనే విధానాన్ని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఇక్కడ పెద్ద డాటికి ఎక్కువ క్లాత్ తీసుకున్నంత మాత్రాన అది చిన్నదైపోద్ది కదండి ఫ్రంట్ అనుకుంటే చాలా పొరపాటే. ఫ్రంట్ చిన్నదవ్వదు, పెద్ద డాట్ వేసినప్పుడు ఆ క్లాత్ అక్కడ గ్యాదర్ అవుతుంది. అది ఆ క్లాత్ పెద్ద షేప్ ఉన్న వరకు గ్యాదర్ అయ్యి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతేకాని అది చిన్నదైపోద్ది, ఆ క్లాత్ ఎక్కడికో వెళ్ళిపోద్ది, మనం వేసిన పెద్ద డాట్లోకి వెళ్ళిపోద్ది అనుకుంటారు. ఆ లూజు డెంటరేట్ అవుతుంది కదా అక్కడ, అలాగా దానికన్నమాట. మనం పెద్ద డాట్ క్రాస్గా వేస్తున్నాం కానీ నిదానంగా క్లాత్ అంతా దాంట్లో పెట్టేస్తలేదు కదా, అది గమనించండి. నేను చెప్పింది అసలు మీకు అర్థమైందా లేదా కూడా నాకు తెలియదు, కానీ మీకు అర్థమయ్యేలాగా నేను చెప్పాను అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో మీకు ఈ డాట్ల మీద క్లియర్గా చెప్తాను. మళ్ళీ నేను కటింగ్లో కూడా ఈ హ్యాండ్స్కి లోతుని తీయను, అది కూడా చాలామంది కామెంట్ చేస్తున్నారు. నేను కటింగ్లో తీయను అని కూడా ఇంతవరకు వీడియోలో చాలాసార్లు చెప్పాను. స్టిచ్చింగ్లోనే తీస్తాను, దీనికి కారణం కూడా మీకు చెప్పాను, ఇలా అలవాటు అయ్యింది నాకు అని. ఎందుకంటే ఇంతకుముందు హ్యాండ్కి లోతు తీసేసినప్పుడు కటింగ్లో ఇలా స్టిచ్ వేసినప్పుడు నాకు వెనక వైపుకి వెళ్ళిపోయేది నేను లోతు తీసిన భాగం. ఈ కన్ఫ్యూషన్ అంతా ఎందుకు అనేసి నేను కటింగ్లో తీ స్టిచ్చింగ్లో తీయడం వల్ల ఇలా అలవాటు అయ్యింది నాకు. ఇంకా అందుకోసమే నేను కటింగ్లోనే తీయను హ్యాండ్ లోతుని, ఫ్రంట్ లోతుకి తీస్తాను, ఫ్రంట్ ముక్కలకు తీస్తాను లోతు, కానీ స్టిచ్చింగ్లో మాత్రం హ్యాండ్ లోతు తీస్తాను. అంటే మనకి ఫ్రంట్ ఎటువైపుకి వచ్చిందో అటువైపుకి ఆ హ్యాండ్ లోతు తీస్తాను. ఇప్పుడు చూసారు కదా, అలాగే తీసి నేను హ్యాండ్ అతికేసి ఫిట్టింగ్ కుట్లు వేసాను. వేసేసి ఇంకా చూసేస్తున్నాను ఫిట్టింగ్ చివర. ఫిట్టింగ్ చూడండి కరెక్ట్గా సరిపోయింది. కొంచెం మనదే సేమంత ఎంత ఎక్కువ వచ్చింది, దానికి మనం నడుము దగ్గర కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఈ నడుము దగ్గర మధ్యలో నడుము దగ్గర కూడా సరిపోయింది. అలాగే చంకల దగ్గర కూడా ఇలా ఈ విధంగా చూసుకుంటే సరిపోతుంది. ఇంకా మనం ఈ దీనికి మెడ ముక్క అతికేసుకోవడమే. ఇలా ఫిట్టింగ్ కుట్టు చూసుకోవాలి. ఫిట్టింగ్ కుట్టు చంకలో మీకు ఎప్పుడు సాలదు అని మీరు అడిగితే కొంతమందికి సంకలో అదే ఏమంటారు చెస్ట్ కొలత సరిపోదు, ఫిట్టింగ్ కుట్టు. నడుము కొలత సరిపోద్ది, మధ్యలో నడుము సరిపోద్ది, చెస్ట్ సరిపోదు సంకల్లో చూసినప్పుడు. మరి అలా ఎందుకు సరిపోదు అంటే అక్కడ ఖచ్చితంగా నేను చెప్పగలను, మెడ మీరు ఇప్పుడు స్టిచ్ వేస్తున్నారే, ఆ మెడ చిన్నది కట్ చేశారనుకోండి, మీరు మార్కింగ్ చేసి చిన్నదైతే మీకు సరిపోదన్నమాట. ఒకవేళ పెద్దది కట్ చేసేసినా లూజ్ వచ్చేస్తుంది. అక్కడ మీకు ఆది బ్లౌజ్కి ఎంత మెడ ఉందో అంత మెడే కట్ చేశారనుకోండి, మీకు ఫిట్టింగ్ కుట్టు చెస్ట్ భాగం సరిపోద్ది. ఇది మాత్రం ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. దీని మీదే మధ్యలో మధ్యలో నడుము కొలత కూడా దీని మీద ఆధారపడి ఉంటుంది. కానీ చివర నడుము కొలత ఉంటుంది కదా, అది మాత్రం ఇంకా మీ ఇష్టం. మీరు దాన్ని చిన్న చేయాలనుకుంటే చిన్న చేయొచ్చు, పెద్ద చేయాలనుకుంటే పెద్ద చేసేయచ్చు. కింద కొంతమందికి నడుము చెస్ట్ చిన్నగా ఉంటుంది, నడుము పెద్దగా ఉంటుంది. ఎందుకని? పొట్ట ఎక్కువ ఉన్న వరకు అలా ఉంటుంది. అలాంటప్పుడు నడాన్ని మీరు ఏ విధంగానే చేయొచ్చు, అక్కడ కొలతలతోటి ఏముండదు. అర్థమైందా మీకు? అంటే కొలతలతో అంటే మెడతో ఏముండదు, నడుము మీరు లూజ్ చేసేసుకోవచ్చు, బాగా టైట్ చేసేసుకోవచ్చు, ఏ విధంగానే చేసుకోవచ్చు. కానీ మీరు ఇక్కడ చెస్ట్ చెస్ట్ కొలతకు మాత్రం మెడ మీదే ఆధారపడి ఉంటుంది. నేను చెప్పింది మీకు అర్థమైందా? మెడ చిన్నది కట్ చేస్తారంటే చెస్ట్ సరిపోదు. మీరు సంకలు ఆ సం మీ ఆది బ్లౌజ్ సంకలు, ఈ కుట్టే బ్లౌజ్ సంకలు నేను ఇందాక చూశాను, సరిపోయింది కదా. టైట్గా ఉందనుకోండి, చాలేదనుకోండి, కుట్లు కుట్ల దగ్గరికి రాలేదనుకోండి, మీరు చిన్న మెడ కట్ చేశారని గుర్తుపెట్టుకోండి. అలాగే ఎక్కువ మీ ఆది బ్లౌజ్ కంటే లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది అనుకోండి చెస్టు, అప్పుడు మీరు పెద్ద మెడ కట్ చేసేసారని తెలుసు ఉండాలి. అర్థమైందా నేను చెప్పింది మీకైతే? ఇదండి ఈరోజు వీడియో అయితే. మరి బ్లౌజు ఫ్రంట్ డాట్స్ కోసమే ఈరోజు మీకు చెప్పాలనుకున్నాను. అర్థం అవ్వకపోతే ఇంకో స్టిచ్చింగ్ వీడియోలో వివరంగా చెప్తాను. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తవారు సపోర్ట్ చేయండి.
ఒక సిస్టర్ అయితే వేళ్ళ కొలతలతో షేపు పర్ఫెక్ట్గా వస్తుందండి, నేను బోటిక్లో కూడా రన్ చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది, నాకు చాలా బాగా అనిపించింది, నాకు చాలా యూజ్ అయిందని కామెంట్ చేశారు. ఇలాంటి కామెంట్లు చూసినప్పుడు కూడా నాకు చాలా బాగా అనిపిస్తుంది. ఇది మంచి యూజ్ అయ్యే పర్ఫెక్ట్ అండి, మీరు నేర్చుకోండి అందరూ కూడా. మనం మరిన్ని వీడియోలు చెప్పుకుంటూ ఉందాం. ఇది ఇక్కడితోటి అయిపోదు కదా. ఇదిగోండి బ్లౌజ్ అయితే రెడీ అయింది. దీనికి చేతికుట్లు అయితే వేయాలి ఇంకా ఫైనల్గా.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.